స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక తర్వాత సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అప్పట్లో పవన్ కళ్యాణ్ ను అసెంబ్లీ కేటు కూడా దాఖనివ్వమని వైసీపీ నేతలు చేసిన సవాల్ను గుర్తు చేశారు జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిందని వైసీపీ వాళ్ళు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని గత సభ లాంటి సభను తాను చూడలేదన్నారు తాను తొమ్మిది సార్లు గెలిచానని ఇక్కడ ఉన్న అందరికంటే సీనియర్ అని పేర్కొన్నారు ఈ సభను అత్యంత గౌరవంగా నడపాలని కోరానని చంద్రబాబు తెలిపారు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక తర్వాత సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అప్పట్లో పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వనని వైసీపీ నేతలు చేసిన సవాల్ను గుర్తు చేశారు జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిందని వైసీపీ వాళ్ళు వైనాట్ వన్ అన్నారు గత సభను తాను ఎన్నడూ చూడలేదని అన్నారు తాను తొమ్మిది సార్లు గెలిచానని ఇక్కడ ఉన్న వారి అందరికంటే సీనియర్ అని పేర్కొన్నారు ఈ సభను అత్యంత గౌరవంగా నడపాలని కోరానని చంద్రబాబు తెలిపారు ఇరవై నాలుగు క్లేమోర్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశారు ఆ రోజు కూడా నా కళ్ళలో నీడు రాలేదు మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సన్ సతీమణి పైన ఆరోపణలు చేశారు ఆ ఒక్కరిపైన కాదు ఈ రాష్ట్రంలో అందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం సోషల్ మీడియాలో పెట్టడం క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి దానికి పరాకాష్ఠగా మరో శాసనసభ్యులు కానీ కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసరం ఎలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను ఆ రోజే అనుకున్నా ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు వచ్చాను ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత ఆ రోజు నేను వెళ్ళింది రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తర్వాత తారీఖున వెళ్ళాను నిన్న మీ అందరి ఆఫీసులతో ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాను నాకు జరిగిన అవమానం కానీ ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని కాపాడిన ప్రజానీకానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు నా జీవితాంతో రుణపడుంట మళ్ళీ నాకు జన్మనింటే తెలుగువాడుగా వాడుగా తెలుగు గడ్డ రుణం తీసుకోవాలని ఆకాంక్ష తప్పకుండా ఇచ్చేస్తా మొన్న మీరు ఒక్కసారి చూస్తే ఎన్నికల్లో శాసన శాసనసభ్యులందరికీ అనుభవం ఉంటుంది アメリカの。